నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. బీహార్ ఎలక్షన్ రిజల్ట్ నిన్న అంతా కూడా దీని గురించే మాట్లాడుకున్నారు. బీహార్లో ఎన్డీఏ కూటమి సాధించిన సంచలనం గురించే అంతా చర్చించుకున్నారు. రెండు వందల ముప్పై నాలుగు సీట్లుంటే రెండు వందల మూడు సీట్లలో ఎన్డీఏ కూటమి విజయ ఢంకా మోగించింది. అంటే ఎగ్జాక్ట్గా మన ఏపీలో ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో మంచి స్ట్రైక్ రేట్తో ఎన్డీఏ కూటమి విజయాన్ని సాధించిందో అదే తరహాలో బీహార్లో కూడా విజయాన్ని సాధించింది. అయితే ఇక్కడ బీహార్ విజయం గురించి, బీహార్లో ఎన్డీఏ విజయం గురించి, ఎలక్షన్ రిజల్ట్ గురించి ఎంత అయితే మాట్లాడుకుంటున్నారో ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లు అంతా కూడా ఒక అమ్మాయి గురించి అంతే స్థాయిలో మాట్లాడుకుంటున్నారు. మరి ఆ అమ్మాయికి బీహార్ ఎలక్షన్ రిజల్ట్కి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? ఆ అమ్మాయి కూడా బీహార్లో ఎలక్షన్లో ఆ అమ్మాయి కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, Maithili Thakur. ఇది చిన్నప్పటి ఫోటో చూడండి ఎంత పేలగా ఉందో. సో కానీ సంగీతంలో మాత్రం తుఫాను, తుఫాన్ అంటే తుఫానే, ఇంకా అసలు దాంట్లో వేరే డౌట్ ఏం లేదు. సో ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన Maithili Thakur లేటెస్ట్ ఫోటో ఇది. సో ఇప్పటికీ కూడా తుఫానే, ఏమాత్రం ఎక్కడా కూడా తగ్గలేదు ఎక్కడా కూడా. ఎందుకని అంటున్నానంటే ఈ మాట తుఫాను అని చెప్పేసి మాట వాడాను కదా, దీనికన్నా ఎక్కువ మాటే వాడాలి మామూలుగా అయితే. జైంట్ కిల్లర్ ఆవిడ. ఎందుకని అంటే అలీనగర్ కాన్స్టిట్యుయెన్సీ అనేది మామూలు కాన్స్టిట్యుయెన్సీ కాదు. సో అది ఏర్పడింది రెండు వేల ఎనిమిదిలో అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరలేదు. అంటే ఒక్కళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసిన ఏ ఒక్కళ్ళు కూడా అక్కడ గెలవలేదు. అక్కడ రాజకీయ ఉద్దండులు వేరే పార్టీల నుంచి పోటీ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆర్జేడీ నుంచి అక్కడ పొత్తుల్లో భాగంగా ఆ స్థానం ఆర్జేడీ పోటీ చేసింది. ఆర్జేడీ నుంచి అక్కడ ఈ అమ్మాయి మీద అంటే Maithili Thakur మీద వినోద్ మిశ్రా పోటీ చేశారు. ఆయన రాజకీయాల్లో సీనియర్, కాకలు తీరిన నేత, మంచి రాజకీయాలు తెలిసిన పొలిటీషియన్. అయినా అతన్ని కూడా తొక్కేసి మీద ఎక్కేసి, అంటే ఆయన నెత్తి మీద కాలేసి పైకి నుంచుని విజయాన్ని దక్కించుకున్న ధీశాలి అని చెప్పేసి చెప్పొచ్చు మైథిలి ఠాకూర్ని. సో అందుకే ఆమెని నేను జైంట్ కిల్లర్ అని చెప్పేసి అన్నాను. మామూలు విషయం కాదు, ఒక కాకలు తీరిన నేతని ఎన్నికల్లో ఓడించటం అనేది అంటే అంత సులభమైన విషయం అయితే కాదు. పైగా అలీనగర్ నియోజకవర్గంలో బీజేపీ గెలుపు ఇప్పటివరకు ఎందుకు సాధ్యం కాలేదు అని చెప్పడానికి మరో కారణం కూడా ఏంటంటే అక్కడ ముస్లిం సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. సగానికి పైగా, అంటే అలీనగర్లో ఒక ఫార్టీ పర్సెంట్ హిందూస్ ఓట్లు ఉంటే ఒక సిక్స్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ముస్లిం ఓట్సే ఉన్నాయి. మరి వాళ్ళని మెప్పించి ఒప్పించి ఓట్లు సాధించి ఎమ్మెల్యేగా గెలవాలి అంటే అది చిన్న చితకా విషయం అయితే కాదు, సామాన్య విషయం అంతకన్నా కాదు, చాలా కష్టమైన విషయం.
అందులోనూ ఒక అమ్మాయి, హిందూ అమ్మాయి అక్కడ ఓట్లకి వెళ్ళి వాళ్ళని మెప్పించి వాళ్ళని ఒప్పించి ఓట్లు వేయించుకోవటం, గెలవడం అంటే ఎంత కష్టమైన పని అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. కానీ ఆ కష్ట సా కష్టతరమైన పనిని కూడా సులభతరం చేసుకొని ఆ అమ్మాయి అక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది, ఎమ్మెల్యేగా నిలబడింది ఇప్పుడు. సో Maithili Thakur గురించి ఇప్పుడు నెట్టింట అంతా కూడా వెతుకుతున్నారు. అసలు ఏంటి ఆ అమ్మాయి నేపథ్యం ఏంటి, ఆ అమ్మాయి ఏం టాలెంట్ తోటి పైకొచ్చింది అని చెప్పేసి కూడా చెక్ చేస్తున్నారు. సో చూస్తే Maithili Thakur స్వస్థలం ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళు అలీనగర్లో ఉంటున్నారు. వాళ్ళది కంప్లీట్గా కూడా మ్యూజిక్ ఫ్యామిలీ. అంటే వాళ్ళ నాన్న సంగీతకారుడు, గాయకుడు, వాళ్ళ సోదరులు ఇద్దరు, అంటే Maithili Thakur సోదరులు ఇద్దరు కూడా మ్యూజిక్కి సంబంధించే ఉన్నారు, వాళ్ళు కూడా సంగీతం వైపే ఉన్నారు. తన తల్లి చూస్తేనేమో ఆవిడ టీచర్, స్కూల్ టీచర్ అనమాట. సో మొత్తం ఫ్యామిలీ అంతా కూడా మ్యూజిక్కి చదువుకే అంకితం అయిపోయింది. సో మరి అలాంటిది Maithili Thakur కూడా మరి మ్యూజిక్కే అంకితం అయిపోయిందని చెప్పాలి. సో ఆవిడ మ్యూజిక్కి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు ఏంటి అనేది కనుక చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆవిడకి ఇన్స్టాలోనే ఒకటి పాయింట్ ఒక కోటి మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇక ఫేస్బుక్లో చూస్తే ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అంతేకాదు, ఆవిడ టాలెంట్కి ఎవరు ఫిదా అయ్యారో తెలుసా? ప్రధాని నరేంద్ర మోదీనే ఆవిడ టాలెంట్కి ఫిదా అయిపోయాడు. ఆవిడ శబరి మీద ఒక పాట పాడారు. ఆ పాట విని ప్రధాని నరేంద్ర మోదీ ఫిదా అయిపోయాడు, ఫ్యాన్ అయిపోయాడు ఆ అమ్మాయికి. సో ఇక అంటే కేవలం సంగీతంతో ఆమె పాటలతోటి మెప్పించి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంది అనుకుంటే పొరపాటే. ఆ అమ్మాయికి సంగీతం మీద ఎంత పట్టుంది, సాహిత్యం మీద ఎంత పట్టుంది, చదువు మీద ఎంత పట్టుంది, ఇవన్నీ పక్కన పెడితే ఆ అమ్మాయికి సామాజిక అంశాల మీద కూడా అంతే పట్టుంది. Maithili Thakurకి సామాజిక అంశాల మీద ఆ అమ్మాయి టీవీ డిబేట్లలో కూడా కూర్చొని మాట్లాడుతుంది, రాజకీయ ఉద్దండులతోటి మాట్లాడుతుంది, తన వాణి వినిపిస్తుంది. సో అది ఆ అమ్మాయి టాలెంట్, గొప్పతనం. అంటే ఆ అమ్మాయిని చూసి ఇప్పటి యువత నేర్చుకోవాలి, Maithili Thakurని చూసి ఇప్పటి యువత నేర్చుకోవాలి. అంటే మనం మన విద్యారంగంలోనో లేకపోతే మన వృత్తి రంగంలోనో ముందుకు వెళుతూనే సామాజిక అంశాల మీద కూడా పట్టు పెంచుకోవాలి. ఎందుకంటే యూత్ రాజకీయాల్లోకి రాకపోతే రాజకీయాల్లో ఉన్న కుళ్ళు అలాగే కంపు కొడుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా యూత్ రాజకీయాల్లోకి రావాలి, పాలిటిక్స్లోకి వచ్చి ప్రజాసేవ కూడా చేయాలి. సో దానికి మార్గంగా అంటే ఒక ఒక దిక్సూచిగా ఆ అమ్మాయి వచ్చింది. ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ చిన్న వయసులో ఈ అమ్మాయి ఇప్పుడు ఎమ్మెల్యే అయింది. ట్వంటీ ఫోర్ ఇయర్స్కి ఆ అమ్మాయి ఎమ్మెల్యే అయిపోయింది. పైగా ఒక సీనియర్ పొలిటీషియన్ని ఓడించి ఆ స్థానం, అంటే అసలు ఎప్పుడు బీజేపీ అక్కడ గెలవని స్థానంలో పోటీ చేసి గెలిచింది. అంటే బీజేపీకి పట్టున్న స్థానంలో పోటీ చేసి గెలవడం పెద్ద గొప్ప ఏం కాదు.
బీజేపీకి అసలు అక్కడ పట్టే లేదు, అక్కడ బీజేపీకి పెద్ద బలం కూడా లేదు, కానీ అక్కడ పోటీ చేసి గెలిచింది. సో ఇదంతా కూడా తన టాలెంట్ తోటి, అలాగే బీజేపీ పెద్దల ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో ఆమె సాధించగలిగింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇక ఆమె సాధించిన ఘనతలు చూస్తే జీనియస్ యంగ్ సింగింగ్ స్టార్ అవార్డుని గెలుచుకుంది తన పాటలతోటి, తన సంగీతంతో. అలాగే రైజింగ్ సింగర్ అనే పోటీలో కూడా పాల్గొని విజేతగా నిలిచింది. ఇక భారత ప్రభుత్వం ఆమెని కల్చరల్ అంబాసిడర్ ఆఫ్ ఇండియాగా ఎంపిక చేసింది. మొత్తం అంతా కూడా సంగీతంతో, ఇవన్నీ కూడా ఆమె సాధించింది సంగీతంతో. అంతేకాదు, ఎలక్షన్ కమిషన్ చూసారా, ఆవిడని మధుబనికి బ్రాండ్ అంబాసిడర్గా రెండు వేల ఇరవై మూడులో నియమించింది. సో ఇదంతా కూడా ఆమెకి సంగీతం వల్లనే దక్కింది. అంటే ఇప్పుడు మనం ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోనూ చూస్తుంటాం, ఫేమస్ అవ్వడానికి, ఫాలోవర్స్ని సంపాదించుకోవడానికి కొంతమంది ఎటువంటి జిమ్మిక్కులు చేస్తున్నారు, ఎటువంటి సర్కస్సులు చేస్తున్నారు, ఎటువంటి డ్రామాలు ఆడుతున్నారో మనం చూస్తున్నాం. అటువంటి డ్రామాలు ఆడక్కర్లేదు. టాలెంట్తో కూడా టాలెంట్తో కూడా సంగీతంతో కూడా మనం ఫేస్బుక్లోనూ సామాజిక మాధ్యమాలు అంటే ఏదన్నా కావచ్చు, అది ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, సామాజిక మాధ్యమాలలో ప్రజలకి దగ్గర అవ్వచ్చు, ప్రజల్ని మన అభిమానులుగా మార్చుకోవచ్చు. కోట్లాది మంది అంటే మీ మీకు ఇందాక చెప్పాను, ఒకటి పాయింట్ ఒక కోటి మంది ఫాలోవర్స్ ఇన్స్టాలో ఉంటే ఎఫ్బీలో ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది ఉన్నారు. అంటే కోటాను కోట్ల మంది ఫాలోవర్స్ని మనం సంపాదించుకోవచ్చు, మనకి అభిమానులుగా మార్చేసుకోవచ్చు. దానికి సంగీతం ఒక సాధన, ఒక సా ఒక మాధ్యమం అని చెప్పేసి Maithili Thakur నిరూపించింది. సో ఇప్పుడు ఆమె ఎమ్మెల్యే కూడా. అంటే ఆవిడ కేవలం సంగీతంతోనే సరిపెట్టుకోరు, ఇక మీదట నియోజకవర్గాలకు సంబంధించిన అంశాల మీద కూడా ఆవిడ దృష్టి పెడతారనే నా నమ్మకం. సో మీకు ఎలా అనిపిస్తుంది, మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అంటే అంతేకాదు, ఈ ఒక్క విషయంలోనే కాదు, యూత్ రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? అంటే రాజకీయాల్లోకి రావడం అంటే కేవలం రాజకీయాల మీద దృష్టి పెట్టి పొలిటీషియన్ల వెనక తిరుగుతూ డబ్బులు తగలేస్తూ ఇలా చేయకూడదు. రాజకీయాల్లోకి రావడం అంటే సామాజిక అంశాల మీద దృష్టి పెట్టడం అనే విషయం మీద కేంద్రీకరించాలి దృష్టిని యూత్ అంతా కూడా. మొత్తం మీద టాలెంట్ తోటి ప్రజల్లోకి వెళ్ళాలి, అలాగే టాలెంట్ తోటి ఇలాగా విజయాన్ని సాధించాలి అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.